హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మునగాకు కరివేపాకుతో కారపొడి చేస్తున్నాండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది కదా మునగాకు కరివేపాకు. ఈ మునగాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. వీటిని అయితే కతి కొమ్మలుగా తీసుకొని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నాం. ఒక కాటన్ క్లాత్లో అయితే వేసి తడి లేకుండా ఆరబెట్టుకున్నా నీట్గా. బాగా ఎండిపోయినట్లయితే కావద్దు, తడిపోతే సరిపోతుంది అనమాట. పుల్లలు లేకుండా నీట్గా చూసుకొని కరివేపాకు కూడా తడి లేకుండా అయితే కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకున్నాను అనమాట. ఎండకైతే పెట్టొద్దు, నీడకు పెట్టాలి. ఈ ఎండుమిర్చి అనేది పైన ఇంకా డస్టు మనకు ఇవి పురుగుల మందులు అవి కొడతారు కదా, అవన్నీ ఉంటాయి కాబట్టి వీటిపైన కొద్దిగా వాటర్ చల్లి ఇలా ఏదైనా నీట్గా ఉన్న క్లాత్ అయితే తుడిచి ఇలా తొడిమెలు అయితే తీసుకోవాలి. ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు అయితే పచ్చిశనగపప్పు వేసి ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వచ్చేసి నువ్వులు వేసుకున్నా. ఈ నువ్వులు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదా. ఈ మిరియాలు వేయడం వల్ల మనకు ఈ సీజన్లో వర్షాలు వస్తాయి కదా, దగ్గులు జలుబులు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ మిరియాలు అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకా ఈ పప్పులన్నీ తీసిన తర్వాత ఈ కరివేపాకు అయితే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. మనం హై ఫ్లేమ్ పెట్టడం వల్ల ఇంకా మనకు క్రిస్పీగా రాదనమాట, మెత్తగా అయిపోతుంది కరివేపాకు. కొంచెం ఇంకా గ్రీన్గానే ఉన్నది కదా, మనకు బాగా ఎండబెట్టలేదు కాబట్టి ఇంకా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇంకా మనం ఆయిల్లో పెట్టడం వల్ల మెత్తగా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు కరివేపాకు పక్కన పెట్టుకున్న తర్వాత మునగాకు కూడా సేమ్ అలాగే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేయొద్దు, అప్పుడు కొంచెం మనకు ముద్దగా వస్తుంది కారం అనేది. అందుకే కొంచెం లైట్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలి మునగాకు కరివేపాకు అనేది. మనం చేతితో నలిపినప్పుడు మనకు కొంచెం పొడిలాగా రావాలి, అప్పుడే మంచిగా మిక్సీలో వేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిక్సీ మిర్చి అనేది మనం ముందే ఫ్రై చేసుకోవడం వల్ల ఒకవేళ ఘాటు వచ్చిందంటే మనకు ఇంకా ఈ పని అయిపోయేంత వరకు ఇంకా తుమ్ములు వస్తుంటాయి. అందుకే లాస్ట్లో ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇదైతే మన చేతితో ఇలా అన్నప్పుడు ఇంకా మనకు పౌడర్ లాగా అవ్వాలన్నమాట. మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులు కరివేపాకు మునగాకైతే ఇవి ముందుగా మిక్సీ పట్టుకుంటున్నాం. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇది మనకు రైస్లో కానీ ఇడ్లీ కానీ ఇష్టం లేదనుకుంటే ఈ పౌడర్ డైరెక్ట్గా మనం కూరలో కారం వేసినప్పుడు కొంచెం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినని వాళ్ళు ఉంటే ఇంక ఇలా చేస్తే బెటరు.
షుగర్ అయినా దేనికైనా కూడా ఇవి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట మునగాకు, కరివేపాకు. అందుకోసమని కూరలో కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా కల్లుప్పు వేసుకొని మిక్సీ జార్లో కల్లుప్పు వేసుకొని ఇంకా ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చి కూడా ఇంకా ఇలా పౌడర్ లాగా అయితే పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకొని దీంట్లో ఒక కొద్దిగా ఒక పది పదిహేను వెల్లుల్లి అయితే వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా కరివేపాకు, మునగాకు ఇంకా నువ్వులు, వీటిలోకి అయితే ఎండుమిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మనం మి మిర్చిలో అయితే వెల్లుల్లి వేసి పెట్టాం కదా మిర్చి పౌడర్లో, అది కొంచెం ముద్దలుగా వచ్చిందనమాట. అంటే కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా వచ్చింది. ఇదంతా పూర్తిగా కలిసేంత వరకు అయితే ఇంకా కలుపుకోవాలి. ఈ కారం అనేది ఇడ్లీ కానీ లేదంటే వేడి వేడి రైస్లో ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ కారపొడి. ఇప్పుడు ఈ వర్షాకాలం కదా, ఇలాంటి టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట కారం పొడి. మా పాప చిన్న పాప తింటుంది చూడండి. ఇంకా వెంటనే చేసిన తర్వాత నైట్ అయితే టేస్ట్ చూస్తాను. ఇంకా వేడి రైస్లో నెయ్యి కారపొడి అయితే వేసుకొని తింటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.